ఇది చాలా బాగా వచ్చింది.
కిచెన్ కూడా బాగుంది. కలర్ కూడా ఒకటే కలర్ కదా.
ఆ! కృష్ణరాజు బాగున్నావా?
షింక్ బాక్స్ కలిసిపోయింది టైల్స్.
ఆ! బాగా వచ్చింది. ఇది డోరా మామూలు డమ్మీనా?
Door door.
Dora, okay.
దీని మీద థ్రెడ్స్ వేసి బీచాడు.
చానాళ్ళయింది ఇట్లా బొమ్మలేపిచ్చి.
ఎప్పుడో ఖమ్మంలో వేయించాం.
ఆ!
సరే అండి, అయితే మరి ఇదిగో.
ఆ! ఆ! దీనికా లెగ్గులు.
ఎక్కడ ఏం బాక్స్ ఇది?
బాక్స్ 104.
104 వచ్చింది.
ఆ! ఫ్రేము.
ఇది వచ్చేదానికి సెకండ్ ఫ్లోర్.
ఆ! 166 అడుగులు.
ఇది వచ్చేదానికి ఫస్ట్ ఫ్లోర్.
ఎంత? 376.
ఇది గ్రౌండ్ ఫ్లోర్.
గ్రౌండ్ ఫ్లోర్ 189. పైన ఇంకోటి ఉంది 396 ఏదో.
అది దీన్ని ఈ పేజీను ఈ పేజీ కలిపి.
ఆహా! కలిపి 396.
ఇది కూడా గ్రౌండ్ ఫ్లోర్.
ఆ! 83.
మొత్తం టోటల్ 810 14.
814 ఓకే.
800 కాడికి.
హ్మ్.
ఇది వచ్చేసరికి ఎస్ఎస్ బాస్కెట్లు ముందు మనం 10 ఇచ్చాము 30,000కి.
హ్మ్.
ప్రొఫైల్ హ్యాండ్లు కలిపి.
అదేలే.
ఎక్స్ట్రా ఇప్పుడు మళ్ళీ బాస్కెట్ బాటిల్ పుల్ అవుట్ ఒకటిను 3 ఎక్స్ట్రా బాస్కెట్లు చేయించుకుంటున్నారు.
12 అయ్యో! 12,000.
12,000 మొత్తం అక్కడికి 8,28,400 అయింది.
ఆ!
అవి బీరువాల దగ్గర షెల్ఫ్లు వేయాల్సింది 57 ఉంది.
ఆ!
650 కాడికి వేసాను.
అదేలే. ఆ!
అంటే వాళ్ళ అబ్బాయి అడిగాడు, అది రేట్ ఎంత పడిద్ది ఏంటని అంటే 650 పడిద్ది అయ్యా, లోపల పెయింట్ వేయండి అని చెప్పాను.
ఆ!
32,500 అయింది. అది కూడా కలిపితే, రెండు కలిపితే 8,60,900
అదేలే.
టోటల్. సరే అండి అయితే.
సరే నాగరాజు. నీకు ఆయన నంబర్ పెడతాను, మాట్లాడు నువ్వు. నీకు తెప్పించే ప్రొఫైల్స్ అది ఎట్ట నేను కూడా మాట్లాడతా, డబ్బులు కట్టలేదు ఇంకా అయిపోయినాయి.
సరే సరే.
సరే నాగరాజు.